Hi friends, welcome back to Madhu channel. నేను మీ మధుమిత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చపా
ఇవాళ రెసిపీ వచ్చేసి green chapati and beans and potato curry, masala curry. So ఆకుకూర చపాతీ. ఫస్ట్ ముందుగా జీలకర్ర, రెండు మిర్చిస్, అల్లం, ఆకుకూర అవైలబుల్ ఉంటే ఆకుకూర మనకి క్వాంటిటీకి సరిపడ్డ చపాతీకి అయితే తీసుకోవాలి. సో దాని తర్వాత ఇక్కడ చపాతీ పిండి తీసుకొని సాల్ట్, కొంచెం పెరుగు మీగడ, ఆయిల్ వేసేసి, మనమేం ఇక్కడ వాటర్ అయితే అస్సలు వేయాల్సిన అవసరం లేదు. ఆకుకూర మిక్సీకి వేసినప్పుడు కొంచెం వాటర్ వేసి ఉంటాం కదా, అదే సరిపోతుంది. సో మీకు ఇంకా నీళ్ళగా అనిపిస్తే గిన కొంచెం చపాతీ పిండి కలుపుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలిపేసుకోవాలి. ఒకసారి కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని బాగా కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఆలోపు మనం కర్రీకి ఏమేమి కావాలో చూసుకుందాం. ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టు కొత్తిమీర, పుదీనా ఉంటే మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు. సో మసాలా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డ వేసేసి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసి కట్ చేసుకున్న ఉల్లగడ్డ ముక్కలను అయితే వేసేసుకోవాలి. రెండు పెద్ద సైజు అయితే నేను తీసుకున్నాను. పసుపు వేసేసి బాగా కలిపేసిన తర్వాత అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత beans కూడా వేసేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ పైకి తేలినప్పుడైతే మనము ఆ పేస్ట్ని అయితే వేసేసి ధనియాల పొడి, కారం, టమాటో అనేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటో అయితే ఆప్షనల్ అండి, మీ ఇష్టం అది. సో దానికి మనకి సరిప దానికి సరిపడా వాటర్ని అయితే వేసి బాగా మిక్స్ చేసేసి క్యాప్ అయితే వేసేయాలి. సో మధ్య మధ్యలో కలుపుతూ మనము క్యాప్ వేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉంటే స్టవ్ ఆఫ్ చేస్తామని ముందుగా ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ కర్డ్ తీసుకొని బాగా బీట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా చికెన్ మసాలా కానీ గరం మసాలా, మటన్ మసాలా ఏదో ఒకటైతే వేసుకొని సో క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసి మనకి ఇలా ఉంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసి మనకి వా గ్రేవీకి కన్సిస్టెన్సీని బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సో ఇంక ఇక్కడ చపాతి పిండి చూసారు కదా, బాగా మనకి నానిపోయింది, పది నిమిషాల పైన అయిపోయింది. సో మనకి ఇలా ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండల్ని చేసుకోవాలి. ఉండల్ని చేసుకొని చపాతీలాగా చేసేసుకొని మనం నార్మల్ చపాతీలాగా అయితే చేసేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చపాతీకి మనకి రెండు చపాతీలకి ఫుల్ అయిపోతుంది. డైట్లో ఉండే వాళ్ళకైతే ఇది ఇంకా చాలా హెల్ప్ అవుతుంది. పెద్దవాళ్ళు, పిల్లలైతే ఎవరైనా ఆకుకూర తినని వాళ్ళకి కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుందని నేను చెప్పచ్చు. సో మీకు ఈ రెసిపీ నచ్చితే కింద కమెంట్ బాక్స్లో చెప్పేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందని. సో నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేసేయండి.
పక్కన మనం ప్యాన్ పెట్టుకొనేసి చేసుకుంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. సో ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత చపాతీ వేసేసి ఆయిల్ వేసి ఒకసారి బాగా చపాతీకి మొత్తానికి ఆయిల్ పట్టించేసి ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఇంకో వైపు కూడా ఆయిల్ అయితే రాసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. నాకైతే చపాతీలు అంత పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే రావు. సో నేను ఆ చపాతీ నేనే చేశాను. ఎలా ఉన్నా మనకు టేస్ట్ కావాలి కాబట్టి నో ప్రాబ్లం. మీరైతే ట్రై చేయండి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పచ్చి ఆకుకూర వేసాం కాబట్టి లో ఫ్లేమ్లో వేసి చేస్తే మనకి ఆకుకూర అనేది కొంచెం లోపల ఉడుకుతుంది అనమాట. ఫ్లేమ్లో పెట్టి మనం అది చపాతీని చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, పచ్చి వాసన అనేది రాదు. సో ఎవరికైనా పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా చాలా హెల్దీ ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందని కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. నేనైతే అన్ని ఆకుకూరలు మిక్స్ ఆకుకూరలు అయితే వేసేసాను. సో ఇంకా ఫైనల్గా మనం సర్వ్ చేసేసుకొని తినేయడమే. రెండు తినేవాళ్ళు ఒకటి తింటారు, మూడు తినేవాళ్ళు రెండు తింటారు, అలా తింటారనమాట. ఎందుకంటే చాలా ఫుల్ అయిపోతుంది మనకు ఆకుకూర, beans, potato చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. Thanks for watching my videos. Please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then stay tune. Bye friends.